రెండవది సహవాసం, మూడవది రొట్టె విరుచుట, నాలుగవది ప్రార్థన. జీవితాలలో ఇవి కలిగి ఉండాలి. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచారో వారికి బాప్తీసం ఇచ్చిన తర్వాత ఆయన మీ జీవితం ఎలా ఉండాలని చెప్పాడు. తర్వాత అలా కొందరిని కొంతకాలం జరిగింది. కొందరు ఆ గుంపులో నుండే పరిచారకులుగా, కొందరు మరి దేవుని సేవ చేసేవారిగా ఇలాగా ఎదిగారు. సంఘాలు విస్తరించాయి. ఏ సంఘాలు విస్తరించినా, ఎన్ని ఉన్నా, ఏది చేసినా ఈ క్రమము 4 అనేది తప్పకుండా ఉండాల్సిందే. ఎక్కడ ఇద్దరు ముగ్గురున్నా వారికి కూడా ఇదే క్రమము, ఇదే రూలే చెప్పాలంటే. బోధ, అపోస్తలుల బోధ అనగా దేవుని యొక్క వాక్యం. వారు పౌలు మొదలుకొని యోహాను, పేతురు వీరందరూ కూడా అపోస్తలులే. కాబట్టి వారు ఏ విధంగా యేసు ప్రభుతో నడిచారో, యేసు ప్రభుని ఎలాగ అంగీకరించారో, యేసు ప్రభు ద్వారా ఏం మేలు పొందుకున్నారో, ఏ స్థాయికి వచ్చారో ఆ యొక్క సాక్షాత్తో పాటు అవన్నీ కూడా మనకు తెలుసు. అపోస్తల కార్యం మొదలుకొని యూదా పత్రిక వరకు చూసినట్లయితే, సో ఇక్కడ ఉన్నటువంటి మనము కూడా ప్రారంభంలో క్రైస్తవులమే, క్రైస్తవులు కూడా కాదు చెప్పాలంటే అన్యులమే. తర్వాత ప్రభుని తెలుసుకొని క్రైస్తవులుగా మారాం. తర్వాత దేవుని పిలుపు అందుకొని నువ్వు నా సేవకు రానాయనా, నా సేవ చేయి అంటే సేవ చేయడానికి వచ్చాను, నాతో సహా. నేను ప్రారంభంలో సామాన్యమైనటువంటి ఒక విశ్వాసనే, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉన్నాను.
అయ్యగారు, నేను ప్రార్థన మళ్ళీ చేస్తానండి.
చేస్తూ ఉంటుండగా దేవుని సేవ అంటే నాకు చాలా మంట మండింపు ఎక్కువ. అలా చేస్తూ మామూలు పాస్టర్ కాకుండానే ఏదైనా సువార్త పిలిస్తే సువార్తకు వెళ్ళేవాడిని, చేస్తుండేవాడిని ఉద్యోగం చేస్తూ. మరి దేవుడు కొంతకాలం అయిన తర్వాత ఆ ఉద్యోగం మీద ఆసక్తి తగ్గించి దేవుని సేవ మీదనే ఎక్కువ ఆసక్తి పెంచడంతో అప్పుడు దేవుణ్ణి ప్రభువా ఏం చేయను అన్నప్పుడు ఆ ఉద్యోగం విడిచిపెట్టేసి ఈ పని చేయి అన్నాడు. సరే, ఆ ఉద్యోగాన్ని నేను అప్పుడు స్కూల్ మీద ఇన్స్పెక్టర్గా పనిచేసేవాడిని. అరకు వ్యాలీ ప్రధాన కేంద్రం అయితే ఎస్కోట దగ్గరలో కాశీపట్నం అని నాకు ఒక బ్రాంచ్. ఆ బ్రాంచ్ చుట్టూ ఒక 25 మంది పాస్టర్స్తో కలిపి నేను వారి స్కూళ్ళను విజిట్ చేసి వారిని బలపరుస్తుండేవాడిని.
సరే, దేవుని యొక్క వాక్యాన్ని విని విశ్వాసం ఉంచి దేవుని సేవకు వద్దామని చెప్పేసి వచ్చాను. దేవుడు ఆ విధంగా ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ విధంగా దేవుని సేవ ప్రారంభించి వెళ్తున్నాం. కాబట్టి మనకందరికీ కూడా దేవుని సేవ అనేది చాలా ప్రధానమైంది. దేవుని సేవ ముఖ్యమైనది. మనం ఈ లోకంలో ఎన్ని పరిస్థితులున్నా, ఎంతున్నా.